మెగాస్టార్ చిరంజీవి 69వ జన్మదినం పురస్కరించుకుని సీనియర్ న్యాయవాది పులగం చెన్నారెడ్డి హెల్త్ చారిటబుల్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు పులగం రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏపీఎస్పీ ఎదురుగా బాలాజీనగర్ ఆయన కార్యాలయంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన లీడర్ యువ న్యాయవాది సలాది శ్రీనివాస్ బాబు విచ్చేసి కేక్ ని కట్ చేసి మెగాస్టార్ కు బర్త్డే విషెస్ తెలుపుతూ అభిమానం చాటుకున్నారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ధృవతార మెగాస్టార్ అన్నయ్య పులగం చెన్నారెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపకులు కృష్ణారెడ్డి అన్నారు. ఇక అనంతరం ఇటీవలే న్యాయవాదిగా పట్టా పుచ్చుకున్న సందర్భంగా గురువు కృష్ణారెడ్డి చేతుల మీదుగా శాలువాతో సత్కరించి మెమోంటో అందజేశారు. సలాది మాట్లాడుతూ సినీ ప్రపంచంలో కష్టపడి పైకి వచ్చిన ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని, చిరంజీవి ఐరన్ బ్లడ్ బ్యాంక్ స్థాపించి ఎందరికో రక్తదానం, నేత్రదానం అందించారని, ఆపదలో ఆపద్ బాంధవుడిగా కరోనా సమయంలో చిరంజీవి తెలుగు సినీ ఇండస్ట్రీలో పనిచేస్తున్న వేలాది మంది కార్మికులకు నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేసి ఆయన మానవత్వం చాటుకున్నారన్నారు. చిరంజీవి నిరంతరం ప్రజాసేవలో ముందుంటారని కితాబిచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున చిరంజీవి అభిమానులు పాల్గొన్నారు.
మీకు ఈ రిపోర్ట్స్ ఎప్పుడు సార్?
విరుపూసలు ఎప్పుడు అంటే ప్రింటర్స్ నాకు వచ్చింది. సార్, లాస్ట్ ఇయర్ ఎలా కలుసుకున్నాం సార్, అప్పుడు మీరు మామూలుగా ఉన్నారు, ఇప్పుడు అన్ని చక్కగా మా ఆఫీస్కి వచ్చి స్టైల్గా వచ్చారు. Okay sir, okay sir. చిన్న కీచే సార్ మీ పేరుతో ఆల్రెడీ చేయించారు సార్. లేదు సార్. వాయిస్
వాయిస్ ఎదురు.
ఫోటో తీస్తాను.
నమస్కారం అండి. ఈరోజు చిరంజీవి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మా జనసేన నాయకులు సదా శ్రీనివాస్ గారిని చిన్న సత్కారం చేసుకుని నా వంతుగా నేను ఆయన్ని గౌరవించుకున్నాను. ఎందుకంటే ఇది మాకు ప్రత్యేకమైన కలయిక. మేము గతంలో ఆయన నా దగ్గరికి లా చదువుతున్నప్పుడు ఒక స్టూడెంట్ కింద వచ్చి మేము మాట్లాడుకోవడం జరిగింది. నేను ఆ రోజు అన్నాను, వచ్చే సంవత్సరం ఈ పాటికి మీరు న్యాయవాది కింద వచ్చి మా ఆఫీస్కి మీరు రావాలండి, ఒక లాయర్గా రావాలని కోరుకుంటున్నాను అని చెప్పాను. అదేవిధంగా దాన్ని నిజం చేస్తా పట్టా పుచ్చుకుని ఎన్రోల్మెంట్ చేయించుకుని ఈ రోజు ఇక్కడ రావడం నాకు చాలా ఆనందదాయకం సార్. సాధారణంగా సదా శ్రీనివాస్ గారికి ప్రజల పట్ల అవగాహన పట్ల, వారి సమస్య పట్ల ఎంతో అవగాహన ఉంది. ఆయన పూర్తిగా లాయర్ అంటే అక్కడ కోర్టులో వాదించడంతో పాటు ప్రజలతో మమేకమయ్యి వాళ్ళ సమస్యని ఎక్కువసేపు వారు కేటాయించి వాళ్ళ సమస్యను వినడంతో విజయానికి ఈజీగా తోడ్పడుద్ది. అదే చిన్న ట్రిక్ అది. ఆ విధంగా ఈయన ప్రజా సమస్యలను వినటం అన్నది ఎప్పుడూ పుట్టుక నుంచే వారి రాజకీయ కుటుంబం కాబట్టి ఆయనకి పుట్టుకతోనే వచ్చింది. దానికి తోడు ఈ లా ఎప్పుడైతే ఆయనకి తోడ్పడితే మరింత మంది ప్రజలకి వెసులుబాటుగా ఉంటుంది, మరింత ప్రజాసభకి ముందుకు వెళ్ళాలని, అందరికీ ఆదర్శ మార్గంగా ఉండాలని, మీకు ఏదైనా మీరు మాతో కలిసి పయనించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాను. జై హింద్.
మీరు ఇచ్చిన వాయిస్.
Trust.
Chennareddy health
Chennareddy health charitable trust.
Chennareddy health charitable trust. అందరికీ నమస్కారం. ఈరోజు పులగం చెన్నారెడ్డి హెల్త్ చారిటబుల్ ట్రస్ట్ వారు ఏర్పాటు చేసినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినం వేడుకలు చాలా ఘనంగా ఇక్కడ కేక్ కట్ చేసి కృష్ణారెడ్డి గారు ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. చిరంజీవి గారు ఇందాక చెప్పినట్టుగానే వారు ఒక యాక్టర్ కాదు, మానవతావాది. ఏ కోవిడ్లో ఎనలేని కొన్ని వేల మందికి ఆయన లాక్డౌన్ సమయంలో నిత్యావసర వస్తువులు అందించారు. కాకినాడ నుంచే 200 లారీలు సరుకు మా కాకినాడ లారీ అసోసియేషన్ నుంచే వెళ్ళింది ఆయన స్టూడియోకి. అలాంటి వ్యక్తి చిరస్మరణీయుడుగానే ఉండాలి. ఈరోజు వారు 69వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా ఈరోజు మేము చూసాం. తిరుపతిలో ఆయన జరుపుకున్నారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉంటూ ఆయన ఇంకా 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 ఎత్తుగా ఎదగాలని కోరి ఇవాళ పద్మభూషణ్ డాక్టర్ చిరంజీవి గారు 69వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ సెలవు. జై హింద్.